Hello friends, welcome to Rythu Seva channel. Friends, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. రైతన్నులందరికీ rythu bandhu మరియు రుణమాఫీకి సంబంధించి అద్రిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. మరి ఆ శుభవార్త ఏంటో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోను లైక్ చేయనట్లయితే వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం rythu bandhu నిధులు విడుదల చేసేందుకు సన్నాహాలను ప్రారంభించింది. ఈ మేరకు కీలక వివరాలను సేకరించడంతో పాటు ఒకేసారి నిధుల విడుదల కోసం కసరత్తులను ప్రారంభించింది. ఈ క్రమంలో రేవంత్ సర్కార్ rythu bandhu నగదు విడుదలపై కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఈ నెలాఖరులోగా రాష్ట్ర రైతుల ఖాతాల్లోకి rythu bandhu నగదు జమ అవుతుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. బుధవారం నిజామాబాద్ జిల్లాలో పర్యటించిన తుమ్మల నాగేశ్వరరావు rythu bandhu నిధుల విడుదలపై మాట్లాడారు. నందమూరి తారక రామారావు స్ఫూర్తితో రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతాంగ సంక్షేమానికి కృషి చేస్తుందన్నారు. ఆంధ్రనగర్లో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ చేసిన మంత్రి తుమ్మల నిజామాబాద్ జిల్లా వ్యవసాయానికి పెట్టింది పేరంటూ పేర్కొన్నారు. ఎన్టీఆర్ నేటికి తన ఆదర్శ నాయకుడంటూ మంత్రి పేర్కొన్నారు. రైతుల సంక్షేమం కోసం ఎన్టీఆర్ ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చారంటూ పేర్కొన్నారు. ఈ సందర్భంగా రైతు బంధుతో పాటు రుణమాఫీపై కూడా తుమ్మల నాగేశ్వరరావు స్పందించారు. 2 లక్షల రైతుల రుణమాఫీని దశల వారీగా రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తుందని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే రైతు డిక్లరేషన్ ను అమలు చేసి తీరుతామని తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఇప్పటికే 2 ఎకరాల లోపు వ్యవసాయ భూమి కలిగిన 29 లక్షల మంది రైతులకు rythu bandhu అందించామని, మిగతా రైతులకు కూడా రేపటి నుంచి రైతుల ఖాతాల్లో rythu bandhu డబ్బులు జమ అయ్యేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ నెలాఖరులోపు రైతులందరి ఖాతాల్లో rythu bandhu నిధులు పడతాయన్నారు. రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని, రైతాంగ ప్రయోజనాలే ముఖ్యమని అన్నారు. రైతాంగ అవసరాలు, కష్టాలు తెలిసిన వ్యక్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతుల సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని తెలిపారు. ఆర్థిక ఇబ్బందులు నెలకొని ఉన్నప్పటికీ రైతాంగ ప్రయోజనాల విషయంలో ఎంత మాత్రం రాజీ పడబోమని, ఎన్నికల సమయంలో రైతాంగ డిక్లరేషన్లో పొందుపరిచిన ప్రతి హామీని నెరవేరుస్తామని మంత్రి భరోసా కల్పించారు. ఇప్పటికే 2 ఎకరాల లోపు వ్యవసాయ భూమి కలిగిన 29 లక్షల మంది రైతులకు rythu bandhu అందించామని, మిగతా రైతులకు కూడా రేపటి నుంచి వారి ఖాతాల్లో rythu bandhu డబ్బులు జమ అయ్యేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ నెలాఖరులోపు రైతులందరి ఖాతాల్లో rythu bandhu నిధులు పడతాయని స్పష్టం చేశారు. రైతులకు రుణమాఫీని అమలు చేసే విషయంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంతో పట్టుదలతో కృషి చేస్తున్నారని అన్నారు. యాసంగి సీజన్లో rythu bandhu వేయడానికి 7,625 కోట్ల నిధులు అవసరం కాగా ఇప్పటి వరకు ఎకరంలోపు పొలం ఉన్న 21 లక్షల మంది రైతులకు ప్రభుత్వం 1,050 కోట్ల జమ చేసింది. మిగతా రైతులకు మనీ రావాల్సి ఉంది. మిగతా నిధుల కోసం కేంద్రాన్ని 13,500 కోట్ల రుణం తీసుకునేందుకు అనుమతి కోరగా కేంద్రం 9,000 కోట్ల రుణం తీసుకోవడానికి అనుమతి ఇచ్చింది. వాటిలో 2,000 కోట్లు ఈ నెల వచ్చే అవకాశం ఉందని తెలిసింది. ఈ రుణం నుంచి కొంత rythu bandhu పథకం కింద రైతులకు జమ చేసే అవకాశాలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే రేపటి నుండి rythu bandhu అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది. అదేవిధంగా 2 లక్షల రైతుల రుణమాఫీని దశల వారీగా రైతు ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికను రూపొందిస్తుందని ఏ ఒక్క రైతు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ను తప్పకుండా యాక్టివ్ చేయండి. Thank you.